ఈ వీడియోలో 100% organic fertilizer అయిన గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నాక్రో గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ని వరిలో ఏ విధంగా వాడాలి, దీన్ని వరిలో వాడడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ని వరిలో ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడాలి, దీని ధర ఎంత, ఇది ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ముందుగా ఈ నాక్రో గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ మనకు బ్లాక్ షైనీ గ్రాన్యువల్స్ రూపంలో అంటే గుళికల రూపంలో దొరుకుతుంది. ఇది నీటిలో అతి త్వరగా కరిగిపోయి మొక్కలకు వేర్ల నుండి పోషకాలను అందిస్తుంది. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ని వరిలో గంట బాగా కట్టడానికి, అధిక పిలకలు రావడానికి, అధిక దిగుబడిని పొందడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ అనేది ఒక సేంద్రియ ఎరువు. ఈ ఫర్టిలైజర్లో మనకు humic acid, fulvic acid, amino యాసిడ్స్తో పాటుగా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, సిలికాన్ మొదలైన పోషకాలు ఇందులో ఉంటాయి. ఈ గుళికలు భూమికి అందించిన వెంటనే నీటిలో కరిగిపోయి మొక్కలకు కావలసిన పోషకాలను మొక్కకు అందించడంతో పాటుగా వరిలో మనకు ఎక్కువగా కనిపించే సూక్ష్మ పోషక లోపాలను అనగా మొక్క ఆకులు వాడిపోవడం, జిగురు రంగులోకి మారిపోవడం, వరిలో జింక్, ఇనుపధాతు లోపాలు మొదలైన లోపాల వల్ల మొక్క ఎదుగుదల ఆగిపోవడం జరుగుతుంది. అందువల్ల వరిలో వచ్చే అన్ని రకాల సూక్ష్మ పోషక లోపాలను ఇది సవరించి మొక్క వేరు వ్యవస్థ దృఢంగా రావడానికి ఇది సహాయపడుతుంది. మరియు అధిక గాలులు సంభవించినా కూడా మొక్క వెన్ను విరిగిపోకుండా నిటారుగా ఉంటుంది. అంతేకాకుండా దీన్ని వరిలో వాడడం వల్ల దుబ్బు ఎక్కువగా రావడంతో పాటుగా వరిలో అధిక పిలకలు మరియు అత్యధిక దిగుబడిని గ్రీన్ గోల్డ్ వాడి పొందవచ్చు. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ను వరి నాటిన 15 రోజుల తర్వాత నుండి వరిలో ఒక ఎకరానికి 8 నుండి 16 కేజీల చొప్పున చల్లుకోవాలి. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ మనకు 8 కేజీల బ్యాగ్ రూపంలో అందుబాటులో ఉంటుంది. ఒక ఎకరానికి మొదటిసారి వాడుతున్న వారైతే 2 బ్యాగులని వరిలో చల్లుకోవాలి. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ 8 కేజీల బ్యాగ్ ధర మనకు 450 రూపాయలుగా అందుబాటులో ఉంది. ఈ గ్రీన్ గోల్డ్ ఫర్టిలైజర్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.